పొలిటికల్ అసెస్మెంట్ కామన్ సెన్స్ తో చెప్పిన పొలిటికల్ అసెస్మెంట్ దానికి వైసీపీ వాళ్ళు నిన్న సోషల్ మీడియాలో కాంగ్రెస్ అభ్యర్థిగా విచారం చేస్తున్నారు సారీ వాక్కురాదవళ్ళారా నేను మళ్ళీ చెప్తున్నా కాంగ్రెస్ పార్టీకి నేను ఆముడ దూరంలో ఉన్నా ఆమె కాదు యోజనాల దూరంలో ఉన్నాను జరగబోయేది నేను ఒక పాలిటిక్స్లో ఉన్న వ్యక్తిగా జరగబోయేది నా అసెస్మెంట్ ఆమెకు జరిగిన అన్యాయం తెలుసు కాబట్టి సో గా కాంగ్రెస్ పార్టీ తను ఉపయోగపడుతుంది కాంగ్రెస్ పార్టీ ఆహ్వానించవచ్చు అనే ఉద్దేశంలో నేను అసెస్మెంట్ చెప్పాను రైట్ అయినందుకు సంతోషించండి నేను తెలుగుదేశం జనసేన అంటే ఎన్డీఏలో జనసేన ఉంది కాబట్టి తెలుగుదేశం జనసేన భారతీయ జనతా పార్టీ కూటమి నుంచే నేను పోటీ చేస్తున్నా చెత్తవావుడు మీరు చెత్తన కొడుకులు ఎన్ని వాయినా ఇంకో అని మధురంగా సరళంగా ఇక నేను చెప్పగల అసలు ముందు ఆమె క్యాండిడేట్ని చూసుకుంటారు బోకునా కూడా ఆమె క్యాండిడేట్ని చూసుకోండి మోషాంగ కృష్ణుని మారిపోతున్నాడు నేను పోటీ చేయను నా కుటుంబంలో కూడా కలతలు పెట్టాలని చూశారు మరి ఎవరో కుటుంబం గురించి కలతలు అంటున్నాడు నా కుటుంబంలోనే ఇప్పుడు నా బావనే నా మీద మరి పోటీ పెట్టాలని ప్రయత్నించాడు తను చేయను అని చెప్తున్నా సరే కాల్చు తినేస్తున్నారు అలాగే పాప కృష్ణరాజు గారు సతీమణి పోయిన దుఃఖంలో ఇంత జరగా మొన్న సంవత్సరం కూడా మొన్న అయింది సంవత్సరాల ఆవిడ భర్త పోయిన దుఃఖంలో ఆవిడ ఉంటే ఆవిడ కాల్చు తినేస్తున్నారు నువ్వు చేయలేమ్మా నూపొడి చేయాలమ్మా అని సో ఇలాగా పాప క్యాండిడేట్లు దొరక్క చాలా అవస్థపడి మొన్న ఒక ప్రొఫెసర్ గారు గుబ్బల్ తమ్మయ్య గారి పేరు వెనపడింది మళ్ళీ ఇంకో పేరు ఆ టీవీ నైన్లో ఇంకో పేరు అసలు ముందు నేను ఏ పార్టీలో పోటీ చేస్తున్నానో ఏ కుటుంబం నుంచి పోటీ చేస్తున్నానో చెప్పాను నీ క్యాండిడేట్ ఎవడో చెప్పాడు అలా నీ క్యాండిడేట్ ఎవడో చెప్పాడు అది లేకపోతే నువ్వే వచ్చి పోటీ చేయి దమ్ముంటే నువ్వే వచ్చి పోటీ చేయి అంతేగాని నేనే పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను నాకు ఆ టికెట్ ఎవడు నాకు ఈ టికెట్ ఇవ్వడు నా టికెట్ ఎప్పుడూ అయిపోయారు జగన్నాడ అని చెప్తున్నారు అని నా గురించి వాదరు కావద్దా ఈ పన్ను చూసుకో అని సరే సోషల్ మీడియాలో షర్మిల్ గారి గురించి మాట్లాడుతున్నారు దాని గురించి నేను సపోర్ట్ చేశాను అనుకోండి వీడిగా కాంగ్రెస్ క్యాండిడేట్ అంటారు అయినా నేను ఇప్పుడు చెప్పబోకున్నాను తను జరిగింది అన్ని తనకు జరిగిన కష్టాన్ని కానీ నష్టాన్ని కానీ పోసి వచ్చినట్టు అబద్ధం అన్నది మాట్లాడకుండా చెప్తాను ఎస్ ఒక తండ్రి కుమారుడు కుమారు పేద వాళ్ళ ఆస్తిలో హక్కులు ఉంటాయి కాబట్టి తనకు రావాల్సిన దాని గురించి అనటంలో తప్పులేదు దానికి రాజకీయాలకి సంబంధం లేదు అడిగినప్పుడు అతను వ్యవహరించిన తీరుపై తను స్పందించింది నన్ను తల ఓడి చేసి కొట్టబోయినట్టుగా ఉన్న నెగిటివ్ న్యూస్గా మేము చూసాం సంఘటన నిజం నాకు ఎప్పుడో తెలుసు చెప్తే అసలు వీళ్ళందరూ ఆ మాట్లాడేటరా బాబు అసలు రాజశేఖర రెడ్డి గారు కూతులే కాదా అంటే ఎంత దాచున్నావు నేను మాట్లాడలేను అదే వేరొకళ్ళు మాట్లాడితే మరి పాటికి తీసుకెళ్ళి ఉతికేసేవాళ్ళు రెడ్డి వర్రెడ్డిగాడట ఆ రెడ్డి గారు నోటి రోజులు మాట్లాడుతున్నాడు బూతులు పచ్చి బూతులు అంటే అసలు వినటానికి కూడా అంత చెత్త బూతులు అలాగే కాపు కులాన్ని గురించి కూడా అతి నీచంగా మాట్లాడాడు అంటే నేను నాలుగు మంచి మాటలు చెప్పి కులాల మధ్యన సఖ్యతగా ఉండాలి మతాల మధ్యన సఖ్యత ఉండాలంటే నన్నేమో మతాల మధ్య నుంచి కులాల మధ్య నుంచి చేస్తున్నాడని చెప్పి నా మీద వన్ ట్వంటీ ఫోర్ ఏ పెట్టాడు అని నేను ఎవరైనా ఒక వ్యక్తి గురించి చెప్పినప్పుడు ఆ వ్యక్తి పేరు చెప్పాలంటే ఆ వ్యక్తి పేరు రాజు అని ఉందనుకో నేను రాజుని తిట్టినట్ట ఆ వ్యక్తి పేరు చివర రెడ్డి అని ఉంటే నేను రెడ్డిని తిట్టినట్ట ఆ వ్యక్తిని తిట్టినట్టు అంతేగాని కూడా నన్ను అమ్మ నా కూతురు ఇలాగే ఇవాళ షర్మిలుగా విజయం గారిని తిట్టినట్టే షర్మిల్ని తిట్టినట్టే ఆ గట్టి రాసి నన్ను తిట్టారు అలాంటి పేర్లు ఒకటి నుండి చెప్పాను నేను చెప్తే డెడ్లు తిడుతున్నాడని చెప్పి ఏదో పబ్లిసిటీ పడుతుంది చాలా మంది నా స్నేహితులు ఎంతో మంది ఎంతో సమాజంలో ఎంతో గౌరవం కలిగిన రెడ్లు కూడా నేనేదో రెడ్ని ఏదో అంటున్నాను అనుకున్నారు

అపార్థం చేసుకునేలాగా సోషల్ మీడియాలో దొంగలాతా సరే నా లేదా నేను పడ్డాను మీరు తను మీరు తన్నారు పడ్డాము బట్ అంతకంతా అంతకంతా మిమ్మల్ని తన్నకుండా ఇచ్చేస్తాను అంతకంటే నీచంగా ఎందుకు కొట్టామురా బాబు అని చెప్పి ప్రతిరోజు నువ్వు ఓడిపోయిన తర్వాత ఏడిసీలా చేస్తా ముట్టుకోకుండా ఇచ్చే చాలండి కానీ ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు సహోదరుని జగన్మోహన్ రెడ్డి గారికి జన్మనిచ్చిన తల్లిని మరి అంత దారుణంగా ఎమ్మెల్యే స్థాయిలో ఉన్న వ్యక్తులు సరే అలా వరగడాడు ఏదో మాట్లాడాడంటే అంటే మనం తీసేద్దాం అసలు విజయం గారికి పుట్టిన కుమార్తె కాదు సరే రాజశేఖర రెడ్డి గారికి పుట్టిన కుమార్తె కాదు అన్నట్టుగా మాట్లాడటం దాని మీద జగన్మోహన్ రెడ్డి గారు తెలియకుండా జరుగుంటుందేమో అని నేను అనుకుంటున్నా ఎందుకంటే రాజకీయం రాజకీయమే సమాజంలోని ఒక స్త్రీ గురించి మాట్లాడటం కూడా తప్పు కాబట్టి ఆ స్త్రీలు ఇద్దరు తన తల్లి తన చెల్లి అవటం రాష్ట్ర ప్రజలు అందరూ కూడా బాధపడుతున్నారు ముఖ్యంగా మహిళా లోకం ఇంత నీచంగా మాట్లాడితే కూడా స్పందించిన ముఖ్యమంత్రికి అసలు ఏ మహిళనా సపోర్ట్ చేస్తుందా అని మహిళలు అందరూ మాట్లాడుతున్నారు అర్థం చేసుకోండి మహిళలని కించపరచటం తప్పు పైగా విజయలక్ష్మి గారిని షర్మిల్ని ఈ రకంగా మరి మీ పార్టీ నేతలు మీ ఎమ్మెల్యేలు మీ నేతలుగా ప్రస్తుతానికి ఇంకా కొద్ది రోజులు మనం అనాలేమో మన పార్టీ చేతలో మన ఎమ్మెల్యేలు మరి రకంగా మాట్లాడటం క్షమించరాని నేరం మీరు తక్షణం వాళ్ళ మీద కేసులు బుక్ చేసి వాళ్ళ మీద చర్యలు తీసుకుని మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని కుదిరితే మీరు మధ్యాహ్నం చేయబోయే వాక్లో వాక్ అయిన తర్వాత దీని మీద మీరు చర్యలు తీసుకుంటాం నా కుటుంబం ఆ కుటుంబంలో కథలు వస్తే మేము చూసుకుంటాం రాజకీయం వేరు కుటుంబం వేరు సో ఎవరు అసభ్యంగా మాట్లాడితే చర్యలు తీసుకుంటానని చెప్పి మీరు చెప్పాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ విజయగా థ్యాంక్ యూ